వారి పేరు పుల్లన, కానీ వారి ప్రొఫెషన్ తీయన. అంటే వారిని చూస్తే మాకు అర్థమైంది ఏంటంటే చదువు చేదుగా ఉంటుంది, కానీ అది ఇచ్చే ఫలాలు ఎప్పుడూ కూడా తీయగా ఉంటాయి. సో అలాగే పుల్లారెడ్డి గారి పేరు పుల్లన అయినా బట్ వారు ఇచ్చే ఫలాలు మాత్రము చాలా తీయగా ఉంటాయి, చాలా ఫలవంతకరంగా ఉంటాయి. సో అనేది నాకు చాలా గుర్తుకు వచ్చిన మాట ఆ టైంలో. సో ఆ తర్వాత వారి నుంచి నేను ఎక్కువ కాంటాక్ట్స్ లేకపోయినా బట్ వారి నుంచి చాలా స్ఫూర్తిగా తీసుకున్నాం. అదేంటంటే వారు ఎప్పుడు కూడా భోజనం కానీ ఏదైనా తినే పదార్థాలు కానీ మీరు ఎప్పుడు వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి చెప్తుండేవారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్లేట్లో ఎక్కువ పెట్టించుకోవడము, దాంట్లో సగం తినడము, సగం వదిలేయడము, పడేయడము అదంతా కూడా చేస్తుండేవారు. అది వారికి చాలా కోపం వచ్చేది. వారు ఒక్కోసారి కొంచెం మేము చిన్నపిల్లలం కదా ఆ టైంలో ఒక దెబ్బ కూడా వేస్తూ ఉండడం జరుగుతూ ఉంటుండేది. సో వారు ఒకటే చెప్పారు, మీరు కొంచెం పెట్టుకోండి, చక్కగా తినండి, అంతేగాని పారవేయద్దు, ఫుడ్ని వేస్ట్ చేయొద్దు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని పా పారవేయద్దు అని చెప్పేసి చెప్తుండేవారు. సో నేను దానిని ఒక స్ఫూర్తిగా తీసుకుని అప్పటి నుంచి కూడా నేను ఈ రోజు వరకు కూడా మీరు ఎప్పుడైనా నేను భోజనం చేసిన తర్వాత చూస్తే ప్లేటు క్లీన్గా ఉంటుంది. అందుకని నన్ను ఆర్ఈసీ వరంగల్ హాస్టల్లో కూడా నా పేరు ఏంటంటే మిస్టర్ క్లీన్, మిస్టర్ క్లీన్ అని చెప్పేసి పిలుస్తుండేవారు అనమాట. అది నేను పుల్లారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని ఇంప్లిమెంట్ చేసిన ఒక యాక్ట్.